విశాఖ నగరంలోని ఎంవీపీ కాలనీలో ఏర్పాటు చేసిన ayodhya vinayaka మండపం వద్ద దర్శనం పేరుతో వ్యాపారం చేస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. వినాయకుడి దర్శనం పేరుతో భక్తుల నుండి అడ్డగోలుగా వసూళ్లు చేస్తున్నారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదేంటని ప్రశ్నించిన మీడియాపై యూత్ ఐకాన్ నిర్వాహకులు దాడికి యత్నించినట్లు తెలుస్తోంది. ఎంట్రన్స్ టికెట్ లేకపోతే వినాయకుడిని దర్శించుకోవటానికి వీల్లేదంటూ హుకుం జారీ చేయడంపై కూడా విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు.
ఎంవీపీ డబల్ రోడ్ సమీపంలో వినాయకుడి పైన వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తులు. ayodhya సెట్ విశాఖలో వినాయక చవితి సందర్భంగా ఎంవీపీ డబల్ రోడ్ సమీపంలో వినాయకుడి పైన వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తులు ayodhya సెట్ వేసి లక్షల్లో సంపాదిస్తూ అధికారులు కళ్ళు కప్పి అధికారులకి లంచాలు ఇస్తూ కూడా విచ్చలవిడిగా రెచ్చిపోతున్న ప్రభుత్వ అధికారులని వెనకాల వేసుకొని వినాయకుడిపై వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తులు భక్తులైతే ఈ యొక్క విషయంపై అయితే పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ayodhya సెట్ వేసి వినాయకుడిపై వ్యాపారం చేస్తున్న వ్యక్తులపై భారీగా టికెట్లు వసూలు చేస్తున్నారు. 100 రూపాయల నుంచి 50 రూపాయల టికెట్లు వసూలు చేస్తున్నారు. టికెట్ ఉంటేనే కానీ వినాయకుడి దర్శనం లేదు, వినాయకుడిని చూడడానికి అర్హత లేదు అంటూ కూడా భక్తులను అయితే లోపలికి కనీసం పంపించలేని పరిస్థితి కనబడుతుంది. విచ్చలవిడిగా రెచ్చిపోతున్న కేటుగాళ్ళు పరిస్థితుల గురించి భక్తులైతే పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భక్తులు మనతో పాటు ఉన్నారు, మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క ayodhya సెట్ వేసి కూడా 28 రోజులు లైన్ గా కూడా టికెట్ లేకపోతే లోపలికి వినాయకుడి దర్శనం లేదు, టికెట్ లేకపోతే వినాయకుడిని చూడడానికి అర్హత లేదు అంటూ కూడా భక్తులను ఆపే పరిస్థితి కనబడుతుంది. దీన్ని ఎట్లా చూడమంటారు?
భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులు వసూలు చేసినటువంటి సరైనటువంటి రీతిలో మీరు వ్యవస్థ వాళ్ళకి కల్పించకుండా ఒక మార్కెటింగ్ వ్యవస్థలాగా, మీ బిజినెస్ దందాలాగా, రాజకీయ పలుకుబడితోటి లేదంటే రాజకీయ ఔన్నత్యంతో, రాజకీయ విధి విధానాలతోటి దయచేసి ఇలాంటివి పెట్టి భక్తులను దూరం చేయొద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సరే, ఇప్పుడు మన vishakapatnam దగ్గరికి వస్తే చాలా చక్కటి ayodhya రామ మందిరాన్ని పెట్టారు, చాలా బాగుంది. విగ్రహాన్ని పెట్టారు, బాగుంది. దానిలో కొంతమంది రాజకీయ ప్రముఖులను పిలిచారు, అది కూడా మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, చాలా చక్కగా ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మీరు ఎగ్జిబిషన్గా పెట్టారు. ఎగ్జిబిషన్గా పెట్టినటువంటి ఇంత దందాన జీవీఎంసీ వారి పర్మిషన్ లేదని చెప్తున్నారు. ఇక్కడ ఎక్కడా కూడా సిపి గారు సరైనటువంటి పోలీసు భద్రత లేదు. ఇక్కడ ఏదైనా జరగకూడదు ఏమైనా జరిగితే, ఇక్కడ ఏదైనా జరగకూడని సంఘటనలు ఏమైనా జరిగితే దాని బాధ్యులు ఎవరు, దాని రెస్పాన్స్ ఎవరు, దాని తాలూకా పరిస్థితులు ఎవరు చూస్తారు? ఎండోమెంట్ వారిని అడిగితే అది ప్రైవేట్గా పెట్టారు కాబట్టి భక్తుల దగ్గర నుంచి ఒక దేవాలయంలోనే మనము టికెట్లు ఎక్కువ పెడితేనే భక్తులు ఎంతో ఇబ్బందులు పడి పెద్ద ఆహాకారాలతోటి బాధలతోటి ఉన్నటువంటి ఈ తరుణంలో ఇలాంటి మండపాలు పెట్టి మీరు ఇంత పెద్ద రుసుములు వసూలు చేసి స్వామివారిని భక్తులకి ఇంత దూరం చేస్తూ ఇన్ని విధానాలు కల్పించకుండా, పోనీ ఇక్కడే మనం చూద్దాం, ఇక్కడ ఎక్కడైనా సరే ఎగ్జిబిషన్స్ పెట్టారండి, స్టాల్స్ పెట్టారు, తర్వాత వంట సంబంధించిన సామాగ్రిలు పెట్టారు, తిండి బండారాలు పెట్టారు, అన్నీ పెట్టారు. ఇక్కడ ఎక్కడైనా సరే ఫైర్ ఎగ్జిస్టింగ్ పెట్టారా? ఎక్కడైనా సరే ఏదైనా జరగకూడదని ఏమైనా జరిగితే మీరు ఒక ఎగ్జిబిషన్ స్టైల్లో పెట్టారు. ఎవడైనా వచ్చి ఒక సరదాగా సిగరెట్ కాల్చి ఇక్కడ వదిలేస్తే పరిస్థితి ఏంటి?
దీనికి జీవీఎంసీ వారు భద్రత వహిస్తారా, లేదా పోలీస్ డిపార్ట్మెంట్ వారు దీనికి భద్రత వహిస్తారా, లేదంటే ఎండోమెంట్ వారు భద్రత వహిస్తారా, లేదంటే సామాన్యుడు మానవుడు ఇది ఒక దుర్చర్య, ఒక దుర్ఘటనగా భావించి వాడి జీవితాన్ని కోల్పోమంటారా? మీరు పెట్టినప్పుడు మీ దగ్గర జీవీఎంసీ పర్మిషన్ ఉందా? ఈ స్థల యజమానులు సరైనటువంటి మీరు ఏవైతే ఈ స్థల యజమానులు ఇచ్చారో వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, మీరు ఎప్పుడూ కూడా పేదవాడిని బాధ పెట్టే విధంగా ఏ ప్రభుత్వం కూడా ఉండకూడదని చెప్పేసి మీకు నేను తెలియజేస్తున్నాను. సామాన్యమైనటువంటి ఇలాంటి రాజకీయ పలుకుబడితో పెట్టేటువంటి మండపాల కమిటీలైనా సరే ఎట్టి పరిస్థితుల్లో మీరు పేదవాడికి మీరు ఎటువంటి పరిస్థితుల్లో భక్తుడిని దూరం చేయకూడదు. మీరు ఏదైనా పెడితే 2 రూపాయలు పెట్టండి. అయి మిమ్మల్ని ఎవరు పెట్టమన్నారు? ఎవడైనా వచ్చి ఇంత పెద్దది పెట్టమన్నారా? మీ డబ్బు కోసం, మీ స్వార్థం కోసం, మీ యొక్క వ్యాపార అభివృద్ధి కోసం మీరు పెడుతున్నారే. అంతేగాని ఏ భక్తుడు వచ్చి నాకు అంత పెద్ద మండపం కావాలని కోరుకోలేదే. వినాయక చవితి అనేది ప్రతి ఒక్క ఇంట్లో చాలా చక్కగా చేసుకుంటారు, చిన్న మండపాల్లో చేసుకుంటారు. సో మేము ఇదే కోరుకుంటున్నాం. ఇప్పటికైనా సరే కూడా రాజకీయ వ్యవస్థ మారాలా. కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో వారు కూడా హోమ్ మినిస్టర్ దీనికి సరైన నిర్ణయం తీసుకోవాలా.
ఇక్కడికి మీడియా వచ్చి ప్రశ్నించి భక్తుల దగ్గర నుంచి వాళ్ళ సమస్యను తెలుసుకున్న ప్రయత్నం చేస్తే మీడియాపై కూడా తిరగబడే పరిస్థితి కనబడుతుంది, భక్తులపై కూడా తిరగబడే పరిస్థితి కనబడుతుంది. ఎవరొస్తే మాకేటి అనే విధంగా కూడా ఇక్కడ వ్యవహరిస్తున్నారు. vishakapatnam పోలీస్ కమిషనర్ సీరియస్గా ఇటువంటి యాక్షన్ తీసుకోవాలి. ఈ యొక్క యూత్ ఐకాన్ వారు నిర్వహించిన పూర్తిగా దందానైతే పోలీస్ కమిషనర్ యాక్షన్ తీసుకోవాలి, జీవీఎంసీ కమిషనర్ కూడా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా భక్తులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ సోమూర్తితో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.